ఇంట్లోనే పెరుగు తయారు చేయడానికి మనకు కావాల్సినవి రెండే రెండు. ఒకటి పాలు, మరొకటి కొంచెం పెరుగు. పాలు వేడి చేయండి. గోరువెచ్చగా ఉన్నప్పుడు కొంచెం పెరుగు తీసి ఆ పాలలో కలిపి వేయండి. తర్వాత ఎనిమిది గంటల పాటు మూత పెట్టి పక్కన పెడితే పెరుగు రెడీ అవుతుంది. సో ఇంత సింపుల్ అనమాట. హెల్త్ బెనిఫిట్స్ అయితే చాలా ఉంటాయి చూడండి. గుడ్ బ్యాక్టీరియా అంటే ఓవరాల్ గట్ హెల్త్ని సపోర్ట్ చేస్తుంది. బోన్స్ అండ్ టీత్ని కూడా స్ట్రాంగ్ చేస్తుంది. ఇమ్యూనిటీ బూస్టర్ అని చెప్పొచ్చు. కూల్స్ the body, హీట్ని తగ్గిస్తుంది సమ్మర్ టైంలో. Provides energy and protein. Skin and hair హెల్త్ని కూడా సపోర్ట్ చేస్తుంది. సో బెస్ట్ టైం ఎప్పుడు అని అంటే అంటే ఇది పెరుగు తినడానికి బెస్ట్ టైం ఆఫ్టర్నూన్ లంచ్లోకి అని చెప్పొచ్చు. ఈ పాలు అనేవి పెరుగుగా కావడానికి రెండు మెయిన్ బ్యాక్టీరియాలు హెల్ప్ చేస్తాయి అన్నమాట. లాక్టోబాసిల్లస్ బల్గారికస్ ఒకటి, స్ట్రెప్టోకాకస్ థర్మోఫిలస్ అని రెండు. ఈ రెండు బ్యాక్టీరియాలతోనే పెరుగు తయారవుతుంది. ఇది మనకి గుడ్ బ్యాక్టీరియా అన్నమాట. ప్రోబయోటిక్స్ రూపంలో మనకి వస్తుంది. సో యోగర్ట్ అనే పేరు కూడా మీరు వినే ఉంటారు. ఇది అమెరికన్ స్పెల్లింగ్. యోగర్ట్ అన్నా కర్డ్ అన్నా పెరుగు అన్నా ఒకటే అన్నమాట. సో ఇప్పుడు ఆఫ్టర్నూన్ అవుతుంది కాబట్టి వేడివేడి అన్నంలోకి కర్రీస్తో ఇంకా పెరుగుతో తినేసేయడమే.